నిజము అని. నా మాట కాదు, ఎవరి మాట ఇవి? ఇంకా మీదట ఏం చేస్తారు? మనసు దూరం చేసుకోద్దండి. సాతాను అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా, తల్లిదండ్రుల మధ్యలో కూడా, పిల్లల మధ్యలో కూడా విత్తుతా విత్తుతుంటాడు విత్తుంటాడు. ఎంత విత్తనము దేవుడు వాటినన్నిటిని ఆ కుటుంబంలో తప్పించాడు. దేవునికి సమస్తమైన ఘనత ఆయనకే. మేడున్న మిద్దున్నా పెద్ద గడ్డ మీద నీవున్నా, నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. మేడున్న మిద్దున్నా పెద్ద గడ్డ మీద నీవున్నా, నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. సిరి ఉందని దూలనాడినా, బలముందని విర్రవీగినా, సిరి ఉందని దూలనాడినా, బలముందని విర్రవీగినా, తీర్పునందు చిక్కెదవన్నా, మార్పు నొంది త్వరపడుమన్నా. తీర్పునందు చిక్కెదవన్నా, మార్పునందు త్వరపడుమన్నా. మేడున్న మిద్దున్నా పెద్ద గడ్డ మీద నీ ఉన్నా, నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. అందముతో అతిశయించిన సుందరుడని గర్వించిన, అందముతో అతిశయించిన సుందరుడని గర్వించిన, చివరకు అది మన్నాగునన్నా, ఆపై నీ గతి ఏమన్నా.
చివరకు అది మన్నాగున్నా, ఆపై నీ గతి ఏమన్నా. మేడున్న మీదున్నా పెద్ద గద్ద మీద నీ ఉన్నా, నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. చదువులలో శిఖరమెక్కినా, పదవులలో పైకి ఎదిగినా, చదువులలో శిఖరమెక్కినా, పదవులలో పైకి ఎదిగినా, హృదయం ప్రభుకీయకున్నా నరకమే గతి ఇది నిజమన్నా. హృదయం ప్రభుకివ్వకున్నా నరకమే గతి ఇది నిజమన్నా. మేడున్న మీదున్న పెద్ద గడ్డ మీద నీ ఉన్నా, నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. నీలో ఏసన్నా లేకున్నా నీకున్నదంతా సున్నా. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు ఇది కొత్తగా సువార్తము, సువార్త పాటకి అని. అయితే సువార్త పాటకని నేను నమ్మను. ఇది దేవుని బిడ్డలకి. హృదయము మోసకరమైనది. దేవుని యొద్ద నుండి దినదినము నిలబడి ఉన్నావు అనుకుంటావు, దూరం వెళ్ళిపోతుంటావు. సాహసము లేక, ప్రార్థన లేక. నిన్ను నువ్వు ఆలోచించుకో, నువ్వు యేసన్నావు నీలో ఉన్నాడా? ఆయన ఉన్నాడంటే నువ్వు ఎంత చదువున్న, పది ఉన్న, ఎంత పైకి నువ్వు విర్రివీగవు, దానిపైన నువ్వు అతిశయించవు. ఎవరి మీద అతిశయిస్తుంటావు? దేవుని యందు. అందుకే ఎచ్చಳ పడువను దేవరల్లే ఆనందిస్ಬೇಕು. నీకు ఎక్కువ ఉంది అంటే దేవునిలోను ఉంది అని ఈడేమో ఇలాగుండి బయట పోయి నాకేం తక్కువ, ఏ విర్రివిగిది ఏమీ రాదు. ఒక అతను ఉన్నాడు ఒక చర్చిలో, ఒక ఆయన పెద్ద వ్యక్తి అంట ఆయన. ఆయన ఒకరోజు దేవుని సేవకుని దగ్గర వచ్చి, అయ్యా ప్రతి వారం మీరు భోజనం పెడతారు కదా, ఆ భోజనంలో నేను కూర్చున్న వాళ్ళందరినీ ఇస్త్రాకులు తీయాలయ్యా, ఇస్త్రాకులు వేయాలా, వాళ్ళు తిన్న తర్వాత ఇస్త్రాకులని నేను తీయాలి, ఈ బాధ్యత నేను ఒప్పించుకుంటాను, నేను ఉన్నంత వరకు జీ ప్రాణముతో ఉన్నంత వరకు ఈ పని చేస్తాను అయ్యగారు, నాకు ఇది ఇవ్వండి అంటే, అయ్యా సార్ మీరు పెద్ద పనిలో ఉన్నారు, ఎందుకు సార్? లేదయ్యా నాకు ఇయ్యాలా. సరే అయినా ప్రతి మీటింగ్లో ప్రతి వారము చర్చిలో వస్తే ఇస్త్రాకులు తీసేది, ఊడ్చేది, అంత ఇల్లంతా అంతా క్లీన్ చేసేది చేస్తూ ఉంటారంట. ఒకరోజు చర్చిలో మీటింగ్ ఉన్నిందంట, ఒక అతను వచ్చాడంట. వచ్చింటే ప్రీచర్ సేవకుడు, పెద్ద సేవకుడు వచ్చింటే ఆయన దగ్గర ఇలాగా మో ఇట్లా నిలబడ్డారంట. ఆయన తినేంత వరకు పెట్టి నిలబడ్డారంట ఆయన. నేను అబ్బాబ్బాబ్బా నేను అప్పటి నుంచి చూస్తున్నాడయ్యా, ఈ ఇతను భలే అందరు ఇస్త్రాకులను తీసేస్తున్నాడు ఒకడే, ఎవరు రాడా ఇతొక్కనే భలే చేస్తున్నాడే పని అన్నాడంట. అయ్యా ఆయన అన్నాడంట సేవకుడు, ఆ చర్చిలో సేవకుడు, అయ్యా ఆయన కమిషనర్ అయ్యా, ఆయన కమిషనర్ జాబ్ చేస్తున్నాడయ్యా, ఆయన పెద్ద వ్యక్తి, బయట కార్లు సెక్యూరిటీలు ఎంతమంది ఉన్నారయ్యా. అయితే ఆయన ఒక రోజు వచ్చి అడిగాడయ్యా, ఈ పని ఉన్నంత వరకు చర్చిలో అందరికన్నా ఫస్ట్ ఉంటాడు, మరి ఎంత ఊడ్చేది తీసేది ఇస్త్రాకులను ఎత్తిపెట్టేది కవర్లు వేసేది అంతా అయిపోయినాక క్లీన్ చేసి ఇంటి కార్లో వెళ్తాడయ్యా. ఎవరు అతను? కమిషనర్. నువ్వెంతున్నావు? చర్చిలో పని ఉందంటే యాడ చెప్తారని చెప్పుకొని ఆ పక్క తలుపులు వెళ్తాం, అవునా? ఇంకేడ ఉంటే యాడ పెడతారని. స్త్రీల్లో కూడా అవునమ్మా, స్త్రీలది స్త్రీలది కదా అమ్మ, మేము ఊడుస్తామా? ఒక్కరన్నా అడిగారా మీరు? ఊడ్చిపోతాము, ఎత్తిపోతాము, ఒక్కరన్నా చూస్తున్నాను చూస్తున్నాను. మీరు చెప్పి చేసే అవసరం కూడా లేదు నాకు. ఎందుకు? దేవుడు నాకు ఇద్దరు ముగ్గురు సోదరులు ఉన్నా కూడా పిల్లలు యవనస్తులు, వాళ్ళు ఎంతగా పని చేసినా కూడా అలసట లేకుండా చేస్తారు. అలాంటి పిల్లల కొరకు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉన్న నలుగురే రాత్రి వచ్చినా వచ్చారు. ఈ ఈ డెకరేషన్కి రాత్రి రెండు రెండు అయినా పన్నెండు అయినా వాళ్ళు చేశారు. మరి తిరిగి పొద్దున్న తినిపోయిన వచ్చిన వాళ్ళకి మేము వంట వండినా డేక్షలు వండించిపోయారు. కాకుల తోట యవనస్తులు కూడా ఉన్నారు. చూడండి, అక్కడున్న వాళ్ళు ఇక్కడ వస్తారు, ఇక్కడున్న వాళ్ళు మీరేమన్నా అక్కడ చేస్తారా? చేయరు. ఇంకెంతకాలము మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయరు. మీ పిల్లల్ని అవును పో, ఏమైనా పని ఉంటుంది చర్చిలో, రేపు ఒకటో తారీఖు పని ఉంది, అవునా? తెల్లబోయి వలుసుకోవాలి, అన్నీ వలుసుకోవాలా, అవును పని ఉంటుంది పో అడుగు, లేక ఫోన్ చేసి కనుక్కోండి. ఒక్కరన్నా మీ తల్లిదండ్రులు మీ కొడుకులకు చెప్పారా?
ఎలా పెంచుతున్నావు? ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు వస్తుంది, నిలబడిన వాళ్ళు ఒకరినొకరు చూసి బాగా ఒకరినొకరు. ఒకప్పుడు ఎందుకు శివ అల్లరిగా ఉండ ఎంత మారిపోయినాడు. మా అనిలు ఎప్పుడు ఎక్కడున్నవాడు అట్లా ఉన్నాడు. అవునా? ప్రైజ్ గురించి కూడా నేను చెప్తా, ఎక్కడున్నా అట్లా ఉన్నారు వాళ్ళు. ఎందుకు చెప్పు? వాళ్ళు ఆరిపోకుండా ఒకరినొకరు అక్కడ సేవకుల మధ్యలో ఉంటారు కాబట్టి మనం ఇలాగ ఉండాలని వాళ్ళు ఒదిగి పదిగి నేర్చుకునేస్తున్నారు. మీరు బయట పోయిన వాళ్ళు చూడండి, యవనస్తులు చెడిపోయినారు, చాలామంది చెడిపోయినారు. నేను మొన్న అదే అంటుంటాను, శ్రమలు మంచోళ్ళకే వచ్చేది. నేను చాలామంది ఒక సోదరుడు చెప్తుంటే, చూడప్పా అన్యులు ఇప్పుడు ఇప్పుడు తాగుతున్నారు ఎంతోమంది మన సోదరులు, మన చర్చికి వచ్చే పిల్లల తల్లిదండ్రులు కూడా తాగి ఇంట్లో కొట్లాడి వాళ్ళు తల్లిని కొట్టేది, అవ్వలు కొట్టి అందరు కొట్టి చేస్తుంది. ఇది బాగుంది కదా, అరే ఆ నా కొడుకు దేవునితో ఉన్నాడు, దేవుని సేవకులతో పెరుగుతున్నాడు, సేవలు వెళ్తున్నాడు, మంచిగా ఉన్నాడు కదా అని తల్లిదండ్రులు గ్రహించరు. అట్లాంటి వాళ్ళని తిట్టేది, అట్లాంటి వాళ్ళని కొట్టేది ఏమి? డబ్బు, డబ్బు ఇయ్యాలా, దుడియాలా. నువ్వు తాగుతావా, బ్రాంది షాపులో చేస్తావా, ఎక్కడ డబ్బు కావాలంతే. అయితే కొడుకు జీవితం పాడవుతుంది కదా, జ్ఞానం లేదు తల్లి, దేవునిలో ఎదుగుతున్నాడు కదా. దే ఇంకా ఎందుకంటే పెరిగి చెట్టు అది పెరిగి నిలబడి రేపు రమ్ములు కొమ్ములు ఫలాలు ఇస్తే ఎవరు తింటారు? నువ్వే కదా. దేవుని ఆశీర్వాదం ఎవరింట్లో ఉంటారు వాళ్ళు అభివృద్ధి పొందుతారు. అది కాకుండా కొడుకుల్ని హింసించేది, తిట్టేది, అసలు జ్ఞానం లేకుండా తల్లిదండ్రులు ఉన్నారు. అది తిరగడానికి తిరిగి తాగి వచ్చి వాడి ఇంట్లో ఏమన్నా డబ్బని పడేశాడు అనుకో, అప్పుడు రాపా అన్నం తినలేదు కదప్ప, అయ్యో చచ్చిపోతావు రాపా, ఇప్పుడు ఎట్లుంటుంది? వాడు మరి చెడ్డ మాట పలుకుతాడు, అవ్వ అనకుండా తల్లి అనకుండా బాగుంటుంది కదా. హెచ్చరిక తల్లులు, మీ పిల్లల గురించి ఇంకా ప్రార్థన చెయ్యాల, అవునా? మెచ్చుకోవాలి. నేను ఎప్పుడు అనిలో అప్ప అమ్మ ఏ ಏನು ಒಂದು ಚರ್ಚಿಗೆ ಬಂದಿಲ್ಲ ಅವನು ಅಂದ್ಬಿಟ್ರೆ ಆಯ್ತು, అప్పటిదప్పుడు ఫోన్ చేసి పిలిపించేస్తుంది వాళ్ళమ్మ, చర్చికి నీవు ಹೋಗ್ಬೇಕು చూడప్ప, నువ్వేం చేస్తావు, చల్ చర్చిలో ఉండాలి. ఎవరి మాట వాళ్ళు వినరు, ఏమి చెప్పినా వాళ్ళు వినరు. తన కొడుకు ఎదిగేది వాళ్ళు చూశారు కాబట్టి ఈ పిల్లవాడు మరి ఇంత ఉన్నా కూడా ఇప్పుడు దాకా దేవుడు ఎంతగా నడిపిస్తున్నాడు. వాడు వాడేమి టెన్త్ క్లాస్ చదివి చేస్తున్నాడు అనుకున్నావా? ఇంజనీర్ అండి వాడు. రేపు జాబ్ వచ్చి వెళ్తున్నాడు వాడు, క్యాంప్లోనే సెలెక్ట్ అయినాడు వాడు. అర్థం చేసుకోలే మీరు, అవునా? రేపు జాబ్ వచ్చిందా పైలట్ నడపకపోతాడు మా ప్రైజ్. ఏ అల్లటప్ప నువ్వునా?
మనం ఆలోచించుకోవాల్సింది, దేవుడు తగిన సమయం చేస్తాడు. ఆ పని చేయడానికి దేవుడు ఇక్కడ తరబేతి పొందుతున్నప్పుడు ఈరోజు దినములో మంచి వ్యక్తి ముఖ్యం. తాగేది, తంగలాడేది, కొట్లాడేది, వలసు మాట్లాడేది అది అది కాదు, ఆయుష్ ముఖ్యం. తెలుసుకోండి. ఎంత పెద్ద గడ్డి ఉన్నాయో, మిద్దె మీద ఉన్నాయి, ఎంత చదువు పదవి ఉన్నాయి, యేసయ్యకి నువ్వు హృదయం ఇవ్వకుండా నువ్వు ఊరంతా ఎంత పని చేసినా ఎంత తిరిగినా వ్యర్థమే, అది నీ ఎద్దుకు విలువ అనిపించదు. హల్లెలూయా.
ప్రేమించేదని అధికముగా ఆరాధింతును ఆసక్తితో అని తెలుగు పాట పాడుతూ దేవుని మహిమపరుస్తాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించేదన్ పూర్ణ బలముతో ఆరాధింతున్, పూర్ణ మనసుతో ప్రేమించేదన్ పూర్ణ బలముతో ఆరాధింతున్. ఆరాధన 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 ఆరాధన, అందరూ కలిసి ఆరాధన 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 ఆరాధన. యెహోవా ఈరే, యెహోవా ఈరే, ఇంతవరకు నన్ను ఆదుకున్నావే. యెహోవా ఈరే, యెహోవా ఈరే, ఇంతవరకు నన్ను ఆదుకున్నావే. నీవు ఇంతవరకు నన్ను ఆదుకున్నావే, నీవు ఇంతవరకు నన్ను ఆదుకున్నావే.
ఇంతవరకు నన్ను ఆదుకున్నావే,
పూర్ణ మనసుతో ప్రేమ,
నా బలముతో ఆరాధింతున్, మనసుతో
పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో
ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్.
పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన ఆరాధన, ఆమేన్.
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన.
ఎల్రోహీం ఎల్రోహీ ఎల్రోహీం, నన్ను చూసావే నీకు వందనములు.
నన్ను చూచవే
ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూసావే నీకు వందనమయ్యా. నీవు నన్ను చూసావే నీకు వందనమయ్యా. నీవు నన్ను చూసావే నీకు వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ మనసుతో ప్రేమించెదన్. ఆరాధన, ఆరాధన,
గట్టిగా.
ఆరాధన, ఆరాధన.
Thank you, Father. Worship you, Lord.
ఆరాధన, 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే నీకు వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే నీకు వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే నీకు వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే నీకు వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన.
Hallelujah. Hallelujah.